ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం.
ఆ కుటుంబం మీద ఉన్నటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయతకు నిదర్శనంగా ఈరోజు మన జన హృదయ నేత ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి 4.5 సంవత్సరాల కాలంలో ఒక సుభిక్షమైనటువంటి పరిపాలన అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా శివయ్యకు ఇక్కడ ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇవ్వబోతున్నారనే విషయాన్ని కూడా మీ అందరికీ మనవి చేసుకుంటాం. చక్కటి వాతావరణం, ఆ ఊపు ఆవేశం తగ్గకూడదు. రాబోయే 3 నెలలు మీరు ఒక్కసారి శివయ్యను కాపాడుకోండి. వచ్చే 20 సంవత్సరాలు శివయ్య మిమ్మల్ని కాపాడుకుంటాడని ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. యువకులు ఉత్సాహవంతులు. ఒక డాక్టర్ వృత్తి చేశాడు, మీ అందరికీ తెలుసో తెలియదు. శివయ్య అంటే ఫక్తు రాజకీయ నాయకుడు అనుకుంటారు. ఫక్తుగా సై అంటే సై అని ఒంగోలు గిత్తలాగా కాలు దూతాడు అనుకుంటారు. కానీ వెనకాల ఒక వైద్యుడు కూడా ఉన్నాడనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ.